ఈరోజు guruginja మొక్క గురించి తెలుసుకుందాం. గురుగింజను వాడుక భాషలో guruvinda అని కూడా పిలుస్తారు. ఈ guruginja మొక్క తీగ జాతికి చెందిన మొక్క. చెట్లపై అల్లుకొని పెరుగుతూ ఉంటుంది. Abrus precatorius అనేది ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం. పగడపు పూస, రోసరీ బఠానీ, ఎర్ర పూసల తీగ, ప్రార్థనా పూస, గుండుమణి అని పేర్లతో కూడా పిలుస్తారు. ఆకులు చిన్న చిన్నవిగా చింతాకుల వలె ఉండి సన్నని ముళ్ళు కలిగి తీగ జాతికి చెందిన మొక్క. ఇది అరుదుగా లభించే మొక్క. guruginja గింజలు ఎరుపు, తెలుపు, నలుపు రంగుల్లో లభిస్తాయి. ఎక్కువగా ఎరుపు రంగు గురుగింజలు క్రింది వైపున నలుపు రంగును కలిగి ఉంటాయి. తెలుపు, నలుపు రంగు గింజలు పూర్తిగా తెలుపు, నలుపు రంగుల్లోనే ఉంటాయి. ఈ గింజలను పూర్వకాలంలో బంగారం తూకం చూసేందుకు ఉపయోగించేవారు. ఈ గింజలను లక్ష్మీదేవికి స్వరూపంగా కూడా భావిస్తారు. నరదృష్టి, గ్రహ దోషాలకు ఈ గింజలను వాడుతారు. అబ్రిన్ అనే టాక్సిన్ కలిగి ఈ మొక్క ఉంటుంది. guruginja మొక్క యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. శరీరంపై వచ్చే తెల్లని మచ్చలకు guruginja యొక్క ఆకుల రసాన్ని తీసి మచ్చలపై రాస్తే మంచి ఫలితం ఉంటుంది. చెవి నొప్పికి ఆకుల రసం చెవిలో 2 చుక్కలు వేసుకుంటే చెవి నొప్పి తగ్గుతుంది. పేను కొరుకుడు సమస్యకు జుత్తు ఒత్తుగా పెరిగేందుకు ఈ మొక్క గింజలు వాడుతారు. శుద్ధి చేసిన గింజల పొడిని నీటితో కలిపి పేస్ట్ చేసి కీళ్ళ నొప్పులు, వాపులు, సయాటికా నొప్పి, సర్వైకల్ స్పాండిలోసిస్ సంబంధిత నొప్పులకు బాహ్యంగా పూచిన నొప్పులు తగ్గుతాయి. ఈ మొక్క యొక్క వేళ్ల పొడిని కామోద్దీపనకు కూడా ఉపయోగిస్తారు. గింజలు చాలా విషపూరితం. వశీకరణాల్లో, మంత్ర తంత్రాల్లో ఈ మొక్క యొక్క గింజలు వాడుతారు. కుజగ్రహ దోష నివారణకు ఎరుపు రంగు గురుగింజలు, శుక్రగ్రహ దోష నివారణకు తెలుపు రంగు గురుగింజలు, శనిగ్రహ దోష నివారణకు నలుపు రంగు guruginjalu ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే KVC Creation ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.